హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్నది ములుగు జిల్లాలోని రామప్ప దేవాలయం. దాదాపు 1200 సంవత్సరాల క్రితం కాకతీయ రాజులైనటువంటి గణపతి దేవుడు దీన్ని నిర్మించడం జరిగింది. ఎన్నో దాడులకు, ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొని చెక్కు చెదరకుండా నిలిచిపోయింది ఈ రామప్ప ఆలయం. అంతేకాకుండా ఎన్నో గొప్ప శిల్పకళలను కలిగి ఉండి ప్రపంచ వారసత్వ సంపదగా చరిత్రలో నిలిచిపోయింది. 1200 సంవత్సరాల క్రితం కాకతీయ రాజులు సేనాధిపతి అయిన రేచర్ల రుద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దాదాపు 300 మంది శిల్పులతో 40 సంవత్సరాలు ఎంతో కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించటం జరిగింది. భారతదేశంలో ఉన్న ఎన్నో అద్భుత ఆలయాల్లో ఈ రామప్ప ఆలయం ఒకటిగా నిలిచిపోయింది. ఇందులో శిల్పాలను చెక్కిన శిల్పి పేరు రామప్ప కాబట్టి ఈ ఆలయానికి రామప్ప దేవాలయం అని పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని ఇసుకపై నిర్మించారు. నీటిపై తేలియాడే ఇటుకలతో గోపుర నిర్మాణం జరిగింది. నిర్మాణంలో వాడిన రాళ్లు నేటికి రంగును కోల్పోకపోవడం గొప్ప విశేషం. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 255 కట్టడాలు యునెస్కో వారసత్వ హోదా గుర్తింపు కోసం పోటీ పడ్డాయి. జూలై 25, 2021న రామప్ప దేవాలయానికి ప్రపంచవ్యాప్త హోదా దక్కటం జరిగింది. ది గ్రేట్ రామప్ప దేవాలయం.